అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం మంచి చిన్న బిజినెస్తో అయితే మనం మీ మీ ముందరికైతే వచ్చినాము. అది చిన్న బిజినెస్ అంటే ఆహ్, కోళ్ళకు సంబంధించిన బిజినెస్ అది. నేనైతే ఇప్పుడు నిన్న ఇంటర్వ్యూ చేసింటే ఒక పది కోళ్ళు అయితే తీసుకొని వచ్చినాను. పది కోళ్ళు అంటే అవి భీమవరం ప్లస్ తమిళనాడు జాతికి సంబంధించినటివి. అవి పెట్టలు అయితే మూడు కేజీలు ఖచ్చితంగా వెయిట్ వస్తాయి. పుంజులు అయితే నాలుగు ఐదు కేజీలు అయినా కానీ వెయిట్ వస్తాయి. అట్లా పిల్లలైతే మనం తీసుకొని వచ్చినాము. ఇంకా ముందర వీడియోలో అవి ఏ విధంగా ఎంత రేట్లు పడినాయి అనేది పూర్తి వివరాలతో అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దానిని ఏ విధంగా బతికించుకోవాలా, వ్యాక్సినేషన్ సిస్టమ్ ప్రతి ఒక్కటి ముందర వీడియోలో అయితే ఉంది. పూర్తిగా వీడియో చూసి ఈ వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా మంచి మంచివి మన ముందర ఉంటాయి. ఇది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు చెప్పడం అయితే జరుగుతుంది. పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూడండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సోనాలి కోళ్ళు అవి ఇవి అనుకోకుండా మనము ఈ బ్రీడ్లని మనం ఇంప్రూవ్మెంట్ గానే చేసుకున్నామనుకో ఖచ్చితంగా మనకు ఒక అపోహ అనేది ఉండదు. ఈ కోళ్ళు బతకవేమో అని చెప్పేసి పదికి ఒకటి బతుకుతాయి బతుకుతాయి లేకపోతే లేదు అని చెప్పేసి అట్లాంటివి ఏం కాదు. మనము జాగ్రత్త తీసుకోకపోవడం వల్ల ఆ విధంగా జరుగుతుంది. ఇప్పుడు సోనాలి కోళ్ళకు డబ్బులు పెట్టి తీసుకొని వస్తాము, ఒక రూమ్లో వేస్తాము, అవి ఏం రోగాలు రాకుండా అవి రోగాలు ఆటోమేటిక్గా నాటి కోళ్ళకు రావు. దానికి వ్యాక్సినేషన్ అవి ఇవి వేసుకోవాలి. కానీ దీనికి కానీ ఒకసారి వ్యాక్సినేషన్ అయితే వేసుకుంటారు. అది ఎందుకు, ఒక సాటిస్ఫాక్షన్ కోసం. ఆల్మోస్ట్ ఆల్ నాటి కోడి పిల్లలకు వ్యాక్సినేషన్ అవసరం ఉండదు. ఎందుకంటే మనకు చనిపోయేది ఎట్లా, ఏదో ఒకటి పట్టుకునేదో, ఎత్తుకొని వెళ్ళిపోయేదో, నీళ్ళలో పడి చచ్చిపోయేదో, ఆ కుర్తి నీళ్ళలో పడిపోతాయి. ఈ విధంగా పడి చనిపోతాయే కానీ ఆల్మోస్ట్ ఆల్ ఇవి దీనిలకు తొందరగా అనేది రోగాలు అనేది రావు. ఈ సోనాలి కోళ్ళకు వ్యాక్సినేషన్ వేస్తారు, అవి వేస్తారు, ఇవి వేస్తారు, ప్రతి ఒక్కటి వేసినా కానీ మనకు పిల్ల అనేది అంత ఇది గెటిన్ అనేది తక్కువ కేజీలు వచ్చేది. ఇవైతే కంపల్సరీగా పెట్ట అయితే మూడు కేజీలు వస్తుంది, పుంజ అయితే మన అదృష్టము నాలుగు కేజీలు రావచ్చు, ఐదు కేజీలు అయినా రావచ్చు. మనకు ఇది చేసేదాన్ని బట్టి ఈ బ్రీడ్ను చూసి ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఇది చూడండి, ఇది మనకు పిల్ల ఎంత యాక్టివ్గా ఉండదో. ఈ విధంగా మనమైతే మన సొంత బ్రీడ్లను గాన ఇంప్రూవ్మెంట్ గాన చేసుకుంటే మనకు దొరికే ఇవి ఇవి గాన ఇంప్రూవ్మెంట్ చేసుకు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే మనకు మంచి ఇన్కమ్ రాబడి అనేది ఎక్కువ ఉంటుంది. ఒక పది పిల్లలు వేసుకున్నా కానీ ఒక మూడు నెలలు వెయిట్ చేసినా కానీ పిల్ల మూడు వేలు అన్నా కానీ ముప్పై వేలు అవుతుంది. పది పిల్లలు మనము బాగా జాగ్రత్తగా పెంచుకుంటే ముప్పై వేలు అయితే మనం గెటిన్ చేసుకోవచ్చు. మన అదృష్టం బాగుంటే మంచి మంచి పిల్లలు మంచి మంచి సైజులు కానీ పన్నాయనుకో మనకు యాభై వేలు కానీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ పిల్లల్ని కానీ మనం సాకున్నామనుకో ఒక మూడు నెలలు, ఇప్పుడు ఒక నెల పిల్లలు మనకు నాలుగు వందలకి ఇస్తాను అన్నారు. ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలలకు ఇవి కోత వేసేది, ఓ రవ్వ సైజు వచ్చేది అంతా జరిగిపోతాయి ఇవి. అందువల్ల అయితే మనమైతే ఈ వ్యాపారాన్ని మన సబ్స్క్రైబర్ల కోసం కానీ మనకు మనల్ని చూసే వాళ్ళ కోసమైనా కానీ మనము అయితే ఇది చెప్పడం అయితే జరుగుతుంది.
ఈకలు అంతా బాగా ఉన్నాయి, అంతా యాక్టివ్గానే ఉన్నాయి అన్న దగ్గర. అందుకోసం అయితే పది పిల్లలు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఇవి ఈ దీనికి ఎటువంటి రోగాలు రాకుండా నేనైతే ఏం జాగ్రత్తలు తీసుకుంటానంటే, బెల్లం నీళ్ళు పెట్టుకొని బెల్లం నీళ్ళు అయితే పెట్టి ఆ తర్వాత గింజలు అవి సద్దలు మొక్కజొన్నలు అవంతా మిక్సీ కొట్టినటివి బాగా మిక్సర్ మిక్సింగ్ మిక్సింగ్ చేసిండేటివి. ప్లస్ రాగులు అయితే రాగులు పెడతాను. రాగులు ఇప్పుడు మనకు టూ మచ్ హెవీ రేట్ కాబట్టి రాగులు కానీ లేదు, సద్దలు కానీ రేటే. కానీ సద్దలు మొక్కజొన్నలు ఇష్టంగా తింటాయని చెప్పేసి మొక్కజొన్నలు, ఇంకా కుదిరితే ఆ బాలబడి పిండి బా బా బాలబడి పిండి కానీ మనం దాంట్లో అయితే వేయడం అయితే జరుగుతుంది. మాకు ఇచ్చింది పాడు. మనమైతే నిన్న ఒక ఇంటర్వ్యూకి అయితే పోయినాము. లాస్ట్ వీడియో కోళ్ళు అవన్నీ అమ్మేస్తున్నాము అని చెప్పేసి అన్న రాండి మనము ఒక వీడియో చేద్దాము అని చెప్పింటే అన్న దగ్గరికి అయితే పోయినాను. పోయింటే నూట డెబ్బై పిల్లలు భీమవరము ప్లస్ తమిళనాడు జాతికి సంబంధించిన పిల్లలు అయితే అన్న దగ్గర ఉన్నాయి. మొత్తం బ్రీడింగ్ పర్పస్కి అయితే అన్న అయితే యూజ్ చేస్తా అన్నారు. అందుకోసం అయితే మనమైతే నిన్న వీడియో చేసినాము. వీడియో చేస్తా చేస్తా మనకు కానీ ఒక ఆలోచన అనేది అయితే వచ్చి ఒక పది పిల్లలు అయితే మనమే తీసుకొని రావడం అయితే జరిగింది. అన్న అయితే నాలుగు వందలతోనే ఇచ్చినారు చూడండి ఒక్కో పిల్ల. ఎక్స్పోర్ట్ ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్ కానీ అన్న అయితే చేస్తారంట. ఓకే, ఇంక విషయానికి వస్తే నేను పది పిల్లలు అయితే తీసుకొని వచ్చినాను. ఇది డబ్బులతోనే తీసుకొని వచ్చినాను. వీడియోకు చేసిన దానికి నేనేమి అది అమౌంట్ కానీ దానికోసం ఈ పది పిల్లలు ఇచ్చినారు అట్లా అనుకోద్దండి. నేనైతే అమౌంట్ ఇచ్చే ఇవైతే పిల్లలు అయితే తీసుకొని వచ్చినాను. తీసుకొని వచ్చిన తర్వాత ఈ పిల్లలన్నీ మంచిగా యాక్టివ్గా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ వ్యాక్సినేషన్ కానీ అన్న కంప్లీట్ అయితే చేసిన అని చెప్పినారు. ఈ పిల్లలు ఆ ఐడియా ఏమంటే ఈ బ్రీడ్ని మనం కానీ ఇంప్రూవ్మెంట్ చేద్దాము, మంచి మంచి రేట్లు మంచి టెంపర్గా కొట్లాడుతున్నాయి, మంచిగా బ్రీడింగ్ ఉండాది అని చెప్పేసి మనం కానీ భగవంతుని మీద ఇది వేసి పిల్లలు పుంజులే ఎత్తుకోవాలా పెట్టలే ఎత్తుకోవాలా అనుకోకుండా ఈ పుంజులన్నా రాని లేకపోతే పెట్టలన్నా రాని ఏమన్నా రాని అని చెప్పేసి మనమైతే ఒక పది పిల్లలు తీసుకొని వచ్చినాము. పది పిల్లలు ఆల్మోస్ట్ ఆల్ యాక్టివ్గానే ఉన్నాయి. ఒక పిల్ల ఏదో కొంచెము ఓ రకంగా డల్గా మూమెంట్ ఇస్తుంది కానీ ప్రతి ఒక్క పిల్ల యాక్టివ్గానే ఉన్నది. ఇది చూడండి, దీనిది ఈ తోక కానీ ఈక కానీ ఇంత మాత్రం అయితే వచ్చినాయి చూడండి. ఇంత మాత్రము తోక ఈక ఇంత మాత్రం వచ్చినాయి. ఈడ లైట్ లైట్గా ఇప్పుడే ఈక వస్తుంది. ప్లస్ ఇక్కడ కానీ లైట్ లైట్గా ఇప్పుడే ఈక వస్తుంది. మొత్తం యాక్టివ్గానే ఉన్నాయి, బాగా తింటాండాయి. నేను కానీ సద్దలు మొక్కజొన్నలు ఆ మిక్సింగ్ మళ్ళీ బియ్యం కొన్ని, తర్వాత ఏదన్నా పిండి పదార్థము ఒక మూడు నాలుగు కలిపి మిక్సింగ్ చేసి అయితే ఈ పిల్లలకైతే నేను ఇస్తాను.
తర్వాత బెల్లం నీళ్ళు మాత్రమే పెడతాను నేను. ఎందుకంటే వీటికి ఇంకా కొన్ని రోజులు బెల్లం నీళ్ళు పెట్టేదే మంచిది అని చెప్పేసి. ఎందుకంటే మా దగ్గర ఆల్రెడీ ఒక కోడి ఉంటే పదకొండు పిల్లలు ఎదిగింటే దాంట్లో ఎనిమిది పిల్లలు మాకు సక్సెస్ఫుల్గా బయట వచ్చినాయి. ఒక వన్ మంత్ మేము రూమ్లోనే పెట్టి నీట్గా సాక్కుంటే రూమ్లోనే పెట్టి నీట్గా లోపలే పెట్టేసినాము. ఒక దొల్ల కింద వేసినాము. వేసిన తర్వాత దొల్ల అంటే అదే ఇలాంటి మెస్ టైప్లో మెస్ చూపిస్తాను మీకు. ఆ మెస్ దేంట్లోనో వేసినాను అని చెప్పేసి ఆ మెస్లో వేసి మేమైతే వన్ మంత్ దాన్ని సాకిన తర్వాత పదకొండు పిల్లల్లో ఆటికి ఒకటి గద్ద ఒకటి ఎత్తుకొని వెళ్ళిపోయింది, పిల్లో కుక్కో ఏదో ఒకటి అట్లా ఎత్తుకొని పోయినాయే కానీ రోగం వచ్చి అయితే చనిపోయిండేది అయితే మాకు లేవు. అందువల్ల అయితే మనము ఈ పిల్లలు నేను అదే సేమ్ ఐడియా చేద్దాము అని చెప్పేసి వన్ మంత్ పిల్లలు అంటున్నాడు అన్న. నేను ముందుగానే ఒక కోడిని సాకి ఎనిమిది పిల్లలు బయట వచ్చినాయి ఆల్రెడీ. పుంజులు కానీ మీకు చూపిస్తాను. అవి జాతి కోళ్ళు. ఇప్పుడు ఇవైతే ఎందుకంటే నేను చెప్ అనుకోండేది వన్ మంత్ పిల్లల్ని మనము అప్పుడు బెల్లం నీళ్ళు పెట్టి ఇవన్నీ ఇది చేసింటే సక్సెస్ఫుల్గా ఎనిమిది ఎనిమిది కోళ్ళు అయితే మనకు బయట వచ్చినాయి. అదేవిధంగా ఈ పది పిల్లల్లో మనకు ఒకటి రెండు ఏమన్నా ఇదైనా పర్వాలేదు, ఇంకా అంతా భగవంతుని ఇష్టం అని చెప్పేసి మిగిలిండేటివి మనం అయితే పది పిల్లలు అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఎందుకు ఏమంటే ధైర్యము, బెల్లం నీళ్ళు పెట్టుకొని ఈ నాలుగు రకాల మిక్సింగ్ మనం వేసిన తర్వాత ఒక రూమ్లో వేసినామనుకో, ఇంకొక నెలగాన నేను గాన సాక్కున్నాను అనుకో పిల్లల్ని, ఇంకొక నెలగాన నేను గాన ఈ పిల్లని గాన సాకినాను అనుకో, ఆటోమేటిక్గా ఫుల్గా అనేది ఈక అనేది పడిపోతుంది. ఈక పడిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఈ పిల్ల గట్టిన అయిపోయినట్లే. ఆ తర్వాత మనకేం సమస్య లేకుండా ఇంకా పూర్తిగా ఇది అయిపోతుంది. చూడండి ఈక కానీ మంచి ఈక ఉన్నది, మంచి ఈక ఇవన్నీ పడినాయి ఈ పిల్లకు. ఇంత గ్రీన్ కలర్లో ఉండదు మగము అంతా. ఇది చూడండి కాళ్ళు అంతా గ్రీన్ కలర్లో పడింది ఇది జాతి. ఇట్లా గ్రీన్ కలర్లో కాళ్ళు మగము ఉండే కోళ్ళు కానీ ఉన్నాయి దీంట్లో. ఒక రెండో మూడో పడినాయి. మిగిలినవి ఆల్మోస్ట్ ఆల్ ఇవి పుంజులు అర్థం పెట్టలు అర్థము అనుకుంటాను నేను. ఎన్ని వస్తాయో చూద్దాము. ఇదైతే పిల్ల అయితే ఇప్పుడు అయితే మనకైతే నాలుగు వందలు పడింది. ఇంకొక టూ త్రీ మంత్స్ గానే మనం మేపినామనుకో ఇది కంపల్సరీగా పదహైదు వందల నుంచి రెండు వేలు తూకానికి వేసుకున్నా కానీ రెండు వేలకు అమ్ముకోవచ్చు. అంటే ఇవి ఇంకొక మూడు నెలల్లో కనీసం అంటే ఒక కేజీ పైన అవుతాయి. ఒక ఒక కేజీ నుంచి రెండు కేజీలు అవుతాయి. ఇప్పుడు ఒక నెల ఇప్పుడు ఒక నెల నుంచి ఇంకొక ఐదు ఆరు రోజులు ఎగస్ట్రా ఉంటుంది. ఇంకా మనము కరెక్ట్గా గాన మనము ఒక రెండు నెలలు గాన అట్లా గాన మనం ఇదిగానే చేసినామనుకో ఖచ్చితంగా ముక్కాలు కేజీ, మళ్ళీ మూడు నెలల నుంచి నాలుగు నెలల పిల్లకు ఒకటిన్నర కేజీ, ఆ విధంగా ఐదు నెలలకు పూర్తి పిల్ల అనేది ఏర్పడిపోతుంది. ఈ తమిళనాడు జాతి భీమవరం జాతి కోళ్ళు మంచి సైజులకైతే వస్తాయి. మనము కటింగ్ పర్పస్కైనా కానీ వాడుకోవచ్చు దీన్ని. ఆ విధంగా అమ్ముకున్నా కానీ మనకైతే నష్టం అయితే ఉండదు. పది పిల్లలు అదే విధంగా మనకు మంచిగా వాటం పడి, మంచిగా పుంజు వాటం పడి, మంచిగా పెట్టవాటం పడి మనకు బ్రీడింగ్ కానీ పనికొచ్చినాయి అనుకో, అవి సుమారుగా మూడు నుంచి నాలుగు వేలు అయితే ఒక పెట్ట కానీ పుంజు కానీ మనకైతే సేలింగ్ అయితే మార్కెట్లో ఉన్నాయి. ఫుల్ డిమాండ్ అయితే ఉండాలి. అందువల్ల అయితే నేను మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఎక్కడన్నా మీ ఏరియాలో అయినా కానీ మంచిగా పిల్లలు కానీ అవైలబిలిటీలో ఉంటే తీసుకొని, ఫస్ట్ తల్లి ఉండదు కదా, అందువల్ల అనేది బయట పంపించద్దండి. బయట పంపించకుండా ఒక చిన్న జాలి లాంటిది ఏర్పాటు చేసినారనుకో, పది పిల్లలకు నార్మల్గా ఒక పుంజు ఒక పుంజుకేసే జాలీనే సరిపోతుంది. ఈ సైజు పిల్లలకు సరిపోతుంది. దాంట్లో కనీసం అంటే ఒక నెల రోజులు కావాలంటే పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం సైజులు వచ్చి పెద్దదయ్యే గుడికి మనకు పిల్లకుతో ఇంకా ఇది మిస్సింగ్ అవుతుంది, లేకపోతే చనిపోతుంది అని ఏం భయం ఉండదు. ఏమంటే ఇవి అరింపు అరింపు ప్రాబ్లం ఒకటే వచ్చేది ఈ పిల్లలకైతే. ఆ ధైర్యంతో అయితే మాత్రమే నేనైతే తీసుకొని వచ్చినాను ఈ పిల్లల్ని. అంతా యాక్టివ్గానే ఉన్నాయి. ఆ బెల్లం నీళ్ళు అనేది పెట్టుకొని మనం జాగ్రత్తగా చూసుకుంటే, ఇది చూడండి, ఇప్పుడు ఇప్పుడు నాకు <clears throat> ఈ పది పిల్లలకు ఒక అమౌంట్ అయిందనుకో, నాకు మంచిగా దీంట్లో రెండు పిల్లలు బయట పడినా కానీ మనకు సద్దల డబ్బులు, అదే దానికి పడిన ఫుడ్ డబ్బులు ప్లస్ ఆ పిల్ల డబ్బులు మొత్తం అయితే మనకు వచ్చేస్తుంది. మనకేం ఇబ్బంది లేదు. కానీ రాతలో కానీ ఉండాలి మనకు. అవి పిల్లలు బతకాలంటే ఎవరి చేతుల్లో అంటే వాళ్ళ చేతుల్లో ఈ కోళ్ళు కానీ బతికేదే ఉండవు. అవి కొన్ని దిష్టిలు తగులుతాయి, లేకపోతే రోగాలు వస్తాయి. ఎవరో ఒకరు వచ్చి ఇది చేస్తూ అంటారు, పిల్లలు బాగా ఇది ఎదుగుతా అనుకో, ఇవన్నీ ఉంటాయి. ఆ తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు వచ్చేసి దీనికి ఖచ్చితంగా బెల్లం నీళ్ళు ప్లస్ లిమిటెడ్గా ఫుడ్, ఎక్కువ లేకుండా విపరీతంగా ఫుడ్ పెట్టుకుంటానే వేసుకుంటానే ఉండకుండా లిమిటెడ్గా తెల్లవారి సాయంత్రం మాత్రమే ఫుడ్ ఇచ్చేట్టుగా, మిగిలిన టైంలో నీళ్లు మాత్రం కంటిన్యూగా దానికి అందుబాటులో ఉండాలి. అంటే బెల్లం నీళ్ళు ఇస్తే చాలా మంచిది. ఆ తర్వాత మనం చూడండి, దాన్ని మనం ఎంత అయినామో ఆ పిల్లల్ని దాంట్లో వేస్తాం. ఇది చూడండి, దీ మాదిరిగా నేను రెడీ చేసి నేను దీనిలకు ఎక్కువ ఖర్చు పెట్టకుండా నా దగ్గర ఆడ పనికిరానిదే మెస్సు ఇది ఉంటే దీని మీద నర్సరీ పట్టు ఉంటే దీన్ని అడ్జస్ట్మెంట్ చేసి దీని లోపల వేయండి. నేను ఇప్పుడైతే వీడియో చేసేదానికోసం మాత్రమే అయితే చూపి చూపి ఈ వీడియో మా చూపి చేసేదానికి మాత్రమే ఈ పిల్లల్ని అనేది బయట ఇసిపెట్టినాము. లేకపోతే దీనిని బయట ఇసిపెట్టకూడదు. గద్దలు చూడండి, గద్దలు పిల్లులు, కుక్కలు ప్రతి ఒక్కటి దీనిని అటాక్ చేసేదానికి వస్తాయి. ఎందుకంటే దానికి తల్లి ఉండదు కాబట్టి ప్రతి ఒక్కటి అనేది అటాక్ చేస్తాయి అండి. మీకు గాన ఇంటికాడ గాన సౌకర్యంగాన ఉండిందనుకో ఇట్లా పచ్చిక గాని తింటాయి అవి. గడ్డి పచ్చిక ఆ విధంగా బాగా తింటాయి. అప్పుడు తిన్నాయనుకో పిల్లలు మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతాయి. మీకు గాన బాగా సౌకర్యం ఫ్రీగా సౌకర్యం ఉండిందనుకో మీరు గిరిరాజ రాజ కోళ్ళు, అవి ఏమి సోనాలి కోళ్ళు, ఆ కోళ్ళు ఈ కోళ్ళు అని దేనిల మీద ఇన్వెస్ట్ చేయొద్దండి. మన ఏరియాలలో నాటి కోళ్ళు మాత్రమే ఇంప్రూవ్మెంట్ అవుతాయి. నాటి అంటే ఈ తమిళనాడు కోళ్ళు, భీమవరం కోళ్ళు, ఇవి కానీ నాటి కోళ్ళే. ఇవేమంటే బ్రీడ్, దీనిలలో మనకు డిమాండ్ గానే ఉంటుంది. ఇది పిల్ల బాగా రెడీ అయిందనుకో నాలుగు వేలు ఐదు వేలు పోతుంది. మంచి బ్రీడింగ్ పర్పస్. నాలుగు వేలు ఐదు వేలు కాకపోయినా కానీ మనకు రెండున్నర వెయ్యి నుంచి మూడు వేలు పోయినా కానీ మనకు పిల్లకి నష్టం లే. ఆరు నెలలకు ఒక పిల్ల రెండున్నర వెయ్యి పోయిందనుకో మనకి ఏం నష్టము ఉండదు, మనకు ఏం ఇబ్బంది ఉండదు. కేజీ నాలుగు వందల యాభై అనుకున్నా కానీ మనకు ఇబ్బంది లేకుండా మనకు మంచి సైజులు వస్తాయి. ఇవి ఎంత సైజులు వస్తాయి? కనీసం అంటే నాలుగు కేజీలు ఐదు కేజీలు ఒక్కో చిన్న చిన్న పొటాల పిల్ల మాదిరిగా వస్తుంది. ఆరు నెలలు మేపుకున్నా కానీ ఇప్పుడు మార్కెట్లో మటన్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై ఉంది. దీని మాంసం కానీ బాగుంటుంది. నాలుగు వందల యాభై ఉంది. నాలుగు వందల యాభై ఇంటూ <coughs> నాలుగు కేజీలు లెక్క వేసుకోండి. పుంజు అయితే మనకి ఎంత అవుతుంది? రెండు వేలు ఇంచుమించు అవుతుంది. ఒకవేళ పెట్ట అయితే ఇది మూడు కేజీలు గ్యారంటీగా వస్తుంది. ఆ మూడు కేజీలు అన్నా కానీ పదహైదు వందలు యాటికి పోదు. ఒకవేళ బ్రీడింగ్ పర్పస్కు ఇవి మంచి డిమాండ్ ఉన్నాయి. దీన్ని ఇంప్రూవ్మెంట్ కానీ చేసుకుంటే ఇవైతే మంచి డిమాండ్ ఉన్నాయి. ఇవైతే మంచి డిమాండ్ ఉన్నాయి కాబట్టి దీనిలను కానీ ఇంప్రూవ్మెంట్ చేసుకొని దీనిలను కానీ ఇది కానీ చేసుకుని అనుకో, పిల్లలు ఎక్కడన్నా మీ సరౌండింగ్లో దొరికితే మాత్రము సోనాలి కోళ్ళు, ఆ కోళ్ళు, ఈ కోళ్ళు అని టైం వేస్ట్ చేసుకునే దానికంటే సోనాలి కోళ్ళు కానీ మొన్న ఒక నెల పిల్లలు కనీసం అంటే మూడు వందల యాభైయో నాలుగు వందలు చెప్పినాడు జత. వన్ మంత్ పిల్లలు నాలుగు వందలు చెప్పినారు. నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల దాకా చెప్పినారు మొన్న అడిగింటే. దానికంటే ఇవైతే పిల్ల నాలుగు వందలు అన్నా కానీ మనకు ప్రాఫిట్ ఎక్కడికి పోదు కదా. ఏమంటే మనం కాపాడుకోవాల్సింది ఏమి, ఆ అరిగే వస్తువులు మాత్రమే ఇలా ఈ విధంగా ఏంటంటే అవి తినకుండా తినవు అవి. ఈ పచ్చిక అవంతా ఎక్కువ ఇష్టపడతాయి. ఈ సోనాలి.